నమస్కారం. గడిచిన ఏడాది ఏడాది కాలంలో మా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈ సంవత్సర కాలంలో ప్రజల్లో ఉంటూ ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక వసతులు, అభివృద్ధి సమపాలనలో చేసుకుంటూ పోతూ ప్రజలకి ఏం కావాలో ప్రజల్లోనే ఉంటూ వారి బాధలన్నీ తీరుస్తూ ఉన్నారు. అవసరమైతే సొంత ఖర్చులు, సొంత నిధులతో కూడా పెట్టి వాళ్ళ బాధలు తీర్చే దాంట్లో ప్రథమ స్థానంలో మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం. గడిచిన ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు సాధించింది. దీనిలో నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మరియు మా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆంధ్ర రాష్ట్రంలో నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం పరుగులు తోలుతుంది. ఈ విధంగా మా ఎమ్మెల్యే గారు మా కోవూరు నియోజకవర్గంలో అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని చేయాలనుకున్నారు. అదేవిధంగా చేసి చూపిస్తున్నారు. ప్రజలకు ఏం కావాలో ఏమేం కావాలో ఈ సూపర్ సిక్స్ పథకాలన్నీ నిత్యం ప్రజల్లో ఉంటూ వాళ్ళకి ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి అందజేస్తూ ఉన్నారు. అదేవిధంగా నిన్నటి రోజునే తల్లికి వందనం ఫిఫ్టీ పర్సెంట్ ప్రతి ఒక్క తల్లి ఖాతాలో పడ్డాయి. దీనికి మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.